ఆదియందు సమస్త సృష్టిని కలుగుజేసినటువంటి సృష్టికర్త నేటికి అదే విధమైన శక్తిని కలిగి ఉన్నాడు. ఆయన తన శక్తి ద్వారా అద్భుతమైన కార్యములను నేటికి జరిగించగలిగిన వాడై ఉన్నాడు. ఎవరైతే తన కొరకు కనిపెట్టుకుంటారో వారి జీవితంలో ఆయన అద్భుత కార్యములను జరిగిస్తాడు. అంతేకాకుండా మన జీవితాలను మనము పాడు చేసుకున్నప్పటికీ, మన జీవితాలను పాపము చేత, లోక సంబంధమైన విషయాల చేత నింపుకొని అపవిత్రపరుచుకున్నప్పటికీ మనకు నూతనమైన మనస్సును, శుద్ధమైన హృదయాన్ని దేవుడు అనుగ్రహించగల సమర్థత కలిగి ఉన్నాడు. దావీదు భక్తుడు ప్రార్థించినట్టుగా శుద్ధ హృదయము నాకు కలుగుజేయమని దేవుని సన్నిధిలో మనము ప్రార్థిస్తే నూతనమైన హృదయము మీకిస్తాను అని యెహెజ్కేలు భక్తుడితో దేవుడు చేసిన వాగ్దానాన్ని మన జీవితంలో ఆయన నెరవేరుస్తాడు. ఈ లోకములో ఉన్నటువంటి ఎవరైనా కానీ భౌతికమైన వాటి మీద ప్రభావం చూపించగలరు. ఒక డాక్టర్ అయినా లేదా గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నవారు ఎవరైనా భౌతిక స్థితి మీద కొంత ప్రభావాన్ని చూపించగలరు. కానీ మన అంతరంగములో పనిచేసి మన మనస్సును కూడా మార్చగలిగిన సామర్థ్యం దేవునికి మాత్రమే ఉన్నది. నూతనమైన మనస్సు, స్థిరమైన మనస్సు నూతనంగా పుట్టించగలిగిన సామర్థ్యం దేవునికి ఉన్నది. దేవుడు కనబడుతున్న ఈ సృష్టిని మాత్రమే కాదు, మనలను నూతన సృష్టిగా మార్చగల సామర్థ్యం ఆయనకు ఉన్నది అని మనము గ్రహించి మన జీవితాల్లో ఆయనందు విశ్వాసముంచి మన స్థితి మారుటకు ఆయన వైపు మనము చూస్తూ శుద్ధ హృదయాన్ని, నూతనమైన మనస్సును పొందుకునే వారంగా ఉందాం. ఆయన వీటిని మన జీవితంలో కలిగిస్తూ ఉండగా మనము దేవునితో ఐక్యపరచబడుతూ విడదీయలేని సంబంధాన్ని దేవునితో ఏర్పరచుకుంటూ ఈ లోకములో మనకు సహోదరి సహోదరులుగా దేవుడు ఏర్పరిచిన వారిని ప్రేమిస్తూ మన జీవితాన్ని కొనసాగించుకునే ప్రయత్నం చేద్దాం. అలాంటి గొప్ప భాగ్యము దేవుడు మనకు దయచేయునుగాక. ఆమెన్.